అదొద్దు మనకు, అదెందుకు కావాలి? ఇక మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో శనివారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన సర్పంచ్ ఉప సర్పంచ్ల ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమావేశానికి భారీగా తరలివచ్చిన జనం. కాంగ్రెస్ పై తిరుగుబాటు మొదలైంది. ప్రజలలో ఆలోచన, రాష్ట్రంలో మార్పు వస్తున్నది. బీఆర్ఎస్ నలభై ఐదు శాతం సర్పంచ్లు గెలవడమే ఉదాహరణ. రెండేళ్లలో ఒక్క హామీని అమలు చేయని సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అసమర్థత, అవినీతి పాలన. కేసీఆర్ హయాంలోనే ధనిక రాష్ట్రంగా Telangana. రేవంత్ పాలనలో ఆ ధనికమంతా ఢిల్లీకి పోతున్నది. రెండు సార్లు రైతు బంధు ఎగవేసిన దొంగ Revanth. B R S working president K T R మండిపాటు. మానుకోటలో సర్పంచ్ల ఆత్మీయ సమ్మేళనం. రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు, రైతులకు పదిహేను వేలు అడిగితే పేగులు మెడలో వేసి వేసుకుంటా అంటుండు. అవతాతలకు నాలుగు వేలు, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అంటివి, ఆడబిడ్డలకు స్కూటీలు అంటివి, రెండు లక్షల ఉద్యోగాలు అంటివి, నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి అంటివి, తులం బంగారం అంటివి. ఇప్పుడు ఆడబిడ్డల మెడలో పుస్తల తాడు ఎత్తుకుపోయే పరిస్థితి తెస్తివి అంటూ ఏం చెప్తాడు ktr చెప్పిండు. నేను ఏమంటున్నా అంటే ktr అడిగే దాంట్లో నిజం ఉన్నది. ఈయన ఇక్కడ కనబడుతుండు కదా కేసీఆర్ కొడుకు ktr, ఈయన అడిగే దాంట్లో నీతి నిజాయితీ ఉన్నదండి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పింది. ఈ ప్రభుత్వానికి సంబంధించిన రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇప్పుడున్న మంత్రివర్గం, ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాజకీయ నాయకులు ఊరూరుగా తిరిగి దండం పెట్టి కాళ్ళు మొ కాళ్ళు మొక్కి ముడ్డీలు కడిగి బజ్జీలు వేసి ఇస్త్రీలు చేసి ప్రచారంలో ఇగో ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని తిరిగిరు కదా. ఆరు గ్యారెంటీలు ఇగో చేస్తున్నాం చేస్తున్నాం అని ఇప్పుడు ఎందుకు ఎత్తలేరు ఆ దొంగలు అంటే చేయలేరు కాబట్టి అందుకే అడుగుతున్నాడు. ఏమైపోయా మీ ఆరు గ్యారెంటీలు ఏడున్నాయి? తిట్టడం భూతపురాణం కాదయ్యా, ఈ సంగతి ఏందో తేలువు అంటున్నాడు. ఎందుకంటున్నాడు? మరి పూర్తి స్థాయిలో Telangana లో జరుగుతున్నది కదా, ఈ పరిస్థితి అంతా ప్రజలందరికీ తెలవాలి. దయచేసి నేను ప్రజలందరినీ అడుగుతున్నా, ఈ Telangana లో YRTV చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుని, ప్రతి ఒక్క వ్యూవర్ని అడుగుతున్నా, మీ ఇంటికి ఆరు గ్యారెంటీల కార్డు ఏదైతే ఉన్నదో దాన్ని ఆన్లైన్లో ఉంటే జిరాక్స్ తీసుకొని పోయి మీ ఎమ్మెల్యేని అడుగు. ఒక్కరిద్దరు పోకుర్రి, వాడ వాడ మోపై బోర్రి. ఒక్కడి పోతే ఏ గన్మన్ ఏడునా అయ్యోవాడు బయటికి పంపే ఇట్లా మాట్లాడతారు. ఇంత తంబాకులు వేసి దౌడ కింద అవి వేసి బుక్కుకుంటా అనుకుంటే ఇట్లా ఉంచుకుంటా అంటారు. కొంతమంది ఉన్నారు అట్లా, గలీజ్ అనిపిస్తుంది చూస్తుంటే. అరే గీవిలని ఎట్లా ఎందుకున్నారా నాయనా అనిపిస్తుంది. నేను ఇవాళ పొద్దుగాలనే చూసిన, ఓ పెద్ద మనిషి అయితే సిగరెట్ తాక్కుంటూనే పోతుండు కార్లో, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ సభ్యుడు మళ్ళీ ఆయన. బాధ అనిపించింది పబ్లిక్లో మళ్ళీ అది కార్లో కూకొని పోతుంటే చాలా రంది అనిపించింది నాకు. నేనేమంటున్నానంటే వాడవాడ మోపారు, ఎంతమైనా తక్కువ తక్కువ వంద మంది పోర్రి, రోజో వాడ రోజో వాడ పోర్రి. ఓ రోజు ఏది ఏది బొడ్రాయి వాడైనో లేదో వెటర్నరీ దవాఖానో పెద్దబడి వాడనో.